పార్టీ నాయకులకు కార్యకర్తలందరికీ పేరు పేరు నా యొక్క ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను ముఖ్యంగా ఈరోజు ఈ పత్రికా సమావేశానికి కారణం నిన్నటి రోజు హాజీ బిఎస్ మక్బూల్ అహ్మద్ గారి కార్యాలయం నుంచి ఒక ప్రకటన రావడం జరిగింది బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని ఒక ప్రకటన రావడం జరిగింది ఆ ప్రకటన నాకు కూడా తెలియదు ఏం ప్రకటన వచ్చిండదు కూడా మిగతా మండలాలలో కదిరి టౌన్లలో ఏమి విధంగా ప్రకటన వచ్చింది అంటే ఏం ప్రకటన అంటే చెప్పారు ఇట్లా కన్వీనర్గా అనౌన్స్ చేసినారు కదా మిమ్మల్ని తీసేసినారా మిమ్మల్ని అడిగినారని అడిగినారు నాకైతే మెసేజ్ వాళ్ళు చెప్పే వరకు తెలియదు ముఖ్యంగా పార్టీలో ఏ పార్టీనా కానీ ఒక ప్రణాళిక ఉంటుంది ఒక పద్ధతులు ఉంటాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గత పదహైదేళ్ళ నుంచి పార్టీ పనిచేస్తున్నాము రెండు వేల పదకొండులో మొట్టమొదటి కన్వీనర్గా ఇక్కడ కలుపల మండలానికి నేను కన్వీనర్గా పనిచేశాను తర్వాత ఎమ్మెల్యే గారు సిద్ధారెడ్డి గారు ఉన్నప్పుడు కూడా కన్వీనర్గా పనిచేశాను బిఎస్ మబ్బుల్ అహ్మద్ గారు కూడా మొన్న జరిగిన కన్వీనర్ల నియామకంలో మళ్ళీ కన్వీనర్గా నన్ను నియమించడం జరిగింది ఆ టైంలో కూడా చెప్పాను నేను ఎవరైనా ఆశ ఆశ ఉంటే అందరిని అడిగి ఒకవేళ నాకు కాకుండా ఇంకొకరికి ఇవ్వండి అని కూడా ఆ రోజు చెప్పాను నాకు ఈ ఆల్రెడీ నేను కన్వీనర్గా పనిచేశాను ఎవరికైనా కానీ ఇవ్వండి మన మండలంలో ఉన్నారు కదా చాలామంది యువకులు ఉన్నారు ఇంకా చాలా ఉత్సాహంగా ఉండేవాళ్ళకి ఇవ్వండి అంటే లేదు లేని చెప్పి ఇవ్వడం జరిగింది సంతోషం కొన్ని పద్ధతులు ఉంటే సమన్వయకర్త బాగుంటుందని ఈ పత్రికాముఖంగా మీకు తెలియపరుస్తున్నారు పార్టీలో ఏదన్నా చేయాలా మార్పులు చేయాలంటే ఒక పద్ధతి ఉంటుంది సమన్వయంగా మాట్లాడిన తర్వాత పేరు మార్పు చేయాలా అనే సమయంలో మాకు తెలియపరిచి ఈరోజు లాన్ వ్యక్తి మేము అది మక్బూల్ అహమద్ గారు మీరు అనుకోండి మీరు చాలా త్వరితగత నిర్ణయాలు తీసుకునేది ఇదేమే సౌదీ అరేబియానో లేదంటే దుబాయ్నో కోయటో కాదు ఇది ఇది భారత రాజ్యాంగము భారతదేశము ఆంధ్రప్రదేశ్లో ఒక సమన్వయకర్తగా కదిలికి వచ్చినారు సమన్వయం అంటే చాలా దీర్ఘంగా ఆలోచించేసి నిర్ణయాలు తీసుకోవాలి అన్న కూడా మేము సిద్ధంగా ఉండి రిజైన్ చేయాలని గత నెల నుంచి నేను చెప్తూనే ఉన్నా ఎవరికైనా ఇష్టం ఉంటే కన్వీనర్ పదవి ఇమ్మని చెప్పండి చేయమని చెప్పండి అని కూడా చెప్తున్నా ఆ సమయంలో కూడా మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు మళ్ళీ తర్వాత నా ఇంటికి వచ్చారు మా ఇంట్లో కూర్చొయనారు మాట్లాడినారు ఈ మధ్య పెద్దన్నవారుపల్లి గుండెవారుపల్లి వేపాన్పేట పండ్లపల్లి నూతన కాలంలో కూడా గ్రామ కమిటీలు కూడా వేయడం జరిగింది ఆ తర్వాత మీరు హఠాత్తుగా ఇలాంటి నిర్ణయాలు తీసుకునే ముందు ఇక్కడ ఏం కొంపలు మునిగిపోలే లేదంటే ఏమి వ్యతిరేకంగా లేము ఒకవేళ కాలంలో అనుకుంటే నేనే రిజైన్ చేసామని రిజైన్ చేసిన తర్వాత మీరు ప్రకటన ఇస్తే ఒక గౌరవం అది ఏదో తుఫాన్ వచ్చినట్టుగా వరదలు వచ్చినట్టుగా ఏమేదో కొంపలు మునిగిపోయినట్టుగా మీరు ప్రకటన ఇచ్చుకోవడము అంత భయపడి ప్రకటన ఇవ్వాల్సిన పని లేదు మీరు నన్ను ఒక మాట చెప్పింటే నేను స్వతహాగా రాజీనామా చేసి మళ్ళీ మీరు ఎవరికైనా కానీ నియమించుకోండి నాకేం అభ్యంతరం లేదు కానీ ఒక గౌరవము ముఖ్యం ఎప్పుడైనా కానీ పదవి కాదు ముఖ్యం గౌరవం ఇంపార్టెంట్ కొంతమంది పదవుల కోసమే బతుకుతున్నారు కానీ ఫయాజ్ అనే వ్యక్తి తలుపుల మండలంలో పదవుల కోసం బతకలేదు నేను ప్రథమ వైద్య చికిత్స కేంద్రంలో పేద ప్రజలకు నేను ప్రతి మండలంలో ఉండే ప్రతి గ్రామాల్లో ఉండే ప్రతి కుగ్రామంలో ఉండే ప్రతి ప్రజలు కూడా నేను సుపరిచితున్ని నేను ఈ వైద్యంతో ఈరోజు నాకు ఈ స్థాయిలో నాకు ప్రజలు గౌరవించినారు కాబట్టి గౌరవానికి నేను కట్టుబడి ఉంటాను కానీ పదవులు కాదు పదవి అనేది బిహేవియర్లో మార్పు రావాల పార్టీ అంటే చాలా ఓపిగా చాలా పద్ధతిగా ఉంటుంది పార్టీ యొక్క సిద్ధాంతం ఆ సిద్ధాంతాలు పాటించు ఈరోజు చూసా చెప్పా చెప్పుకోకుండా నువ్వు నిర్ణయాలు తీసుకుంటే తప్పు కదా ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు పది మందిని అడుగు లేదంటే నాకు స్వయంగా ఫోన్ చేయి నేను రాజీనామా చేస్తా తర్వాత నువ్వు ఇచ్చుకో టకా అని చెప్పి ఏం ఇక్కడ స్టీమర్లు ఏమో మునిగిపోలే కదా ఇలాంటి మరల పరిణామం మంచిది కాదు మక్బూలు గారు చాలా ఆలోచన చేసుకునే నిర్ణయాలు తీసుకోండి రాబోయే కాలాల్లో కూడా పార్టీని పటిష్టం చేసుకోండి పార్టీని మాత్రము డ్యామేజ్ చేసుకోకుండా నీ అనేవాళ్ళు కూడా లేరని నీకు ఇప్పుడే చెప్తున్నా కదా మీ నీ అనేవాళ్ళు కూడా నీకు సొంత మనుషులు కూడా ఇప్పుడు ఏడు ఉన్నారో కదిరి ప్రజలందరికీ తెలుసు ఈరోజు ఎక్కడెక్కడ వాళ్ళు తిరుగుతానారో ఎవరి దగ్గరకు పోతే కదిరి ప్రజలందరికీ తెలుసు మున్సిపాలిటీ కూడా నీ అనేవాళ్ళు పోగొట్టుకుంటుంది ఇట్లా నిర్ణయాలు తీసుకోవద్దు పార్టీలో వేళ పెద్దవాళ్ళు చెప్పింటారు నీకు వేళ మార్పులు చేరుకు చేయాలంటే నువ్వు సమన్వయకర్త కాబట్టి చెప్పింటారు నువ్వు చేసే ముందు మాట చెప్పాలి కదా మాకు ఇట్లా అనుకుంటాము ఎట్లా అంటే చూద్దాం మేమే ఆహ్వానిస్తాం నువ్వు ఎవరినైనా పెట్టుకు ఆహ్వానిస్తాం నీ నీ బాధ్యతగా నువ్వు ఎవరినన్నా పెట్టుకో రెండు రోజులు పెట్టుకోవడము రెండు రోజులు తీసేయడము నేనే వద్దని యా అప్పుడు పెట్టుకో నువ్వు నేను వద్దని చెప్పినా ఎవరినైనా పెట్టుకోమని చెప్పినా ఒక నెల నుంచి చెప్తాను ఎవరినైనా పెట్టుకో ఇప్పుడు మళ్ళీ వచ్చినావు నా ఇంటి కాటుకు వచ్చినావు మాట్లాడినావు మళ్ళీ ప్రోగ్రాములు పెట్టి నెట్టని చెప్పి నిర్ణయం తీసుకున్నావు ఏమి ఏమి ఇది ఎక్కడ పోతుంది నేను చెప్తే కదా స్వాతిమూర్యంలో కమల్ హాసన్ మాది నువ్వు తయారైపోయావు పార్టీని మాత్రము నువ్వు మాత్రము డబ్బు పట్టిస్తావు దయచేసి నీ లేవాదేవీలు ఉంటే ఏందని చూసుకో అంతేగాని పార్టీని మాత్రం డ్యామేజ్ చేయద్దు కార్యకర్తలు జాగ్రత్తగా చూసుకో అంతేగాని వేరే విధంగా నీకు వ్యక్తి వ్యక్తిగతంగా మనం విమర్శించల్సిన పని లేదు అవసరం కూడా లేదు ఇదైతే పార్టీ పరంగా నిర్ణయాలు తీసుకునే ముందు ఆలోచన చేసుకుంటే నిర్ణయం తీసుకో మగ్గురు బాయ్ హఠాత్తుగా ప్రకటన ఇచ్చే ముందు నాకు ఫోన్ చేసినావా నన్ను ఏమన్నా అడిగినావా అడిగింటే నేను స్వతహాగా రాజీనామా చేసేవాడిని కదా ఇక్కడ మాకు వర్గాలు లేవు పార్టీకి పనిచేస్తాను అందరినీ కలుపుకొని పనిచేస్తాను ఈరోజు నువ్వు హఠాత్తుగా ప్రకటన దొంగచాటుగా ప్రకటన ఇవ్వాల్సిన పని నిన్ను చూసే ఒక ఉదాహరణ గుర్తుకొస్తుంది స్వాతి ముత్యం సినిమా చాలామంది చూసే ఉంటారు దాంట్లో కమల్ హాసన్ ఆయన ఏ విధంగా నటిస్తున్నాడో ఆ విధంగా నువ్వు నటిస్తున్నావు ఆ ఆ సినిమాలో ఠక్ అని చెప్పి రాధికా పోయి తాలిబట్టు కడతాడు కమల్ ఆ విధంగా నువ్వు ఏం చేస్తాడో నీకే అర్థం కాలే టక్ అని చెప్పేసి మార్పులు చేర్పులు చేస్తాడు చెయ్యి ఇవ్వు సమన్వయం చెయ్యి పోయ్యా ఊరికే నువ్వు టకా టకట మార్పులు చేసుకుంటావు ఇది చెప్తే కదా ఇది సౌదీ అరేబియా పోయేట్ కాదయ్యా ఇది భారతదేశము ఇక్కడ కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి నీ సాంప్రదాయం వేరు నువ్వు చేస్తావంటే పద్ధతులు వేరు ఏమంటే నేను గౌరవిస్తాను అలా హజ్ అంటే హాజీ అంటే గౌరవం ఆ గౌరవాన్ని నిలబెట్టుకో ముట్ట మార్పులు చేసి మళ్ళీ నాకు వేరే వ్యక్తితో ఫోన్ చేయించినాడు నీకు రాష్ట్రస్థాయి పదవిస్తాము ఈ మండల స్థాయి పదవిని మీరు వేరే వాళ్ళు అదే ఫలాన్ని వ్యక్తికి ఇచ్చేస్తే మీకు రాష్ట్రస్థాయి పదవిస్తామని అయ్యా నా పదవితో నేను పదవుల కోసం ఆదు ఆలోచన చేసే వ్యక్తిని కాదు ఏదైనా పదవి తీసుకున్నా దాన్ని న్యాయం చేసే విధంగా పనిచేసినాను రెండు వేల పదమూడులో సర్పంచ్గా ఎన్నికైన తర్వాత ఇదే తలుకుల గ్రామానికి ఒక రూపురేఖలు తెచ్చిన ఘనత నాకుంది రెండు వేల పద్నాలుగులో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆహ్వానం మేరకు ఆ సమయంలో కూడా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉన్న సమయంలో నేను ఇక్కడ గెలిచిన తర్వాత నరేంద్ర మోడీ గారి ఆహ్వానం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ పంచాయతీలకు లక్ష కోట్లు విడుదల అయ్యే విధంగా కూడా మేము గ్రాంట్లు తెచ్చిన ఘనత మాకుంది రెండు వేల పద్దెనిమిదిలో ఇదే తలుపుల మండలంలో ఉత్తమ సర్పంచ్గా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారే అప్పుడు ముఖ్యమంత్రి చేత అవార్డు కూడా రాజమండ్రిలో తీసుకోవడం జరిగింది కాబట్టి బాగా ఆలోచన చేసుకొని నిర్ణయాలు తీసుకునేకి ఒక హితువు పలుక పలుకుతున్న మక్బుల్ అహ్మద్ గారికి ఒక హితువు పలుకుతున్నా పార్టీని పటిష్టం చేసుకోవాలే కానీ పార్టీని డ్యామేజ్ చేయద్దు దయచేసి నీ అనే వాళ్ళని కూడా నీ వెనకట్టి లేకోకుండా చేసుకోవద్దు ఈరోజు మున్సిపాలిటీ వెళ్ళిపోయింది గ్రామాల్లో చూస్తే మనుషులను కూడా పట్టలేని పరిస్థితి నీది నేను ఎందుకంటున్నానంటే నువ్వు నువ్వు మార్పు రావాలా నీలో నేనేందో నా అవకాశంగానే మాట్లాడాను కాదు నీలో మార్పు వచ్చే వరకు పార్టీకి బలం ఉంది పార్టీకి పనిచేసే కార్యకర్తలు ఉన్నారు కానీ గుర్తించడం లేదు గుర్తించి పనిచేయి మా మండలం గురించి మా మండల నాయకుల గురించి మేమైతే ఎప్పుడే కానీ విమర్శలు చేసేది ఉండదు చేయి కూడా పార్టీకి కష్టపడి పని చేస్తాం పార్టీ కోసమే పని చేస్తున్నాం కానీ నీ సమన్వయం అనేది మాకు నచ్చలే నువ్వు వేరే వాళ్ళతో ఫోన్ చేయించి నీకేదో రాష్ట్రస్థాయి పదవి ఇస్తానంటాడావు రాష్ట్రస్థాయి పదవి అది నువ్వే పెట్టుకో నువ్వు మాత్రము మారవు అని చెప్తున్నా ముఖంగా నువ్వు మారాలా నువ్వు మారకపోతే కార్యకర్తలకు న్యాయం జరగదు నువ్వు మారకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏమనుకుంటారో అందరికీ తెలుసు ఈ రోజు ఏందో నువ్వు నాకేదో పదివి పోయిందని కాదు మాట్లాడేది చాలా రోజుల నుంచి నేను చెప్తానే ఉన్నాను